ఒక వ్యక్తిత్వ హననాన్ని.
బీఆర్ఎస్ వర్కింగ్ప్రెసిడెంట్ కేటీఆర్వి దొంగ దీక్షలోని ప్రభుత్వ బీర్ల ఐలయ్య అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మేలు చేస్తుంటే ఓర్వలేకనే కేటీఆర్ ధర్నాల పేరుతో షోలు చేస్తున్నారని విమర్శించారు. గాంధీభవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రైతులతో పాటు రైతు కూలీలకు సైతం ప్రభుత్వం సాయం అందిస్తుంటే కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నాడని విమర్శించారు. గతంలో కేసీఆర్ ప్రతి రైతుకు యూరియా ఫ్రీగా ఇస్తారని ఎలే ఆయన మీదెందుకు ధర్నా చేయలేదని కేటీఆర్ను ప్రశ్నించారు.
ఈ కచరా కేటీఆర్ ఒకటే సవాల్ విసురుతున్నాం. మరి నల్లగొండ ఫ్లోరైడ్ తోటి నిండినటువంటి ప్రాంతం 10 ఏళ్లుగా గతంలో మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఉదయ సముద్రం ప్రారంభిస్తే కనీసం దాన్ని పూర్తి చేయలేనటువంటి అసమర్థులు మీరు రైతుల పక్షాన మాట్లాడతారా? ఎలా ఎస్ఎల్బి సొరంగం కొద్ది అమౌంట్ తోటే పూర్తయ్యేదాన్ని 10 ఏళ్ళు వెనకకి నెట్టేసి నల్గొండ రైతుల మీద గుదిబండగా పెట్టి ఇలా మళ్ళా నల్గొండలో ఏ ముఖం పెట్టుకొని కేటీఆర్ ధర్నా పెట్టిండు. ఇలా కేటీఆర్ గారు అతను ఉన్నటువంటి ఈ ఫార్ములా కేసులను పక్కతో తప్పిస్తేందుకు మళ్ళొక్కసారి రైతులను అడ్డం పెట్టుకొని, గతంలో తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి రైతులను ఏ విధంగా పట్టించుకొని మీ ప్రభుత్వం ఇలా మళ్ళీ ఒక రైతు దీక్ష అని చెప్పి నల్లగొండ అంటే పోరాటాల గడ్డ. అదే నల్లగొండలో మీకు 11 సీట్లలో గోరిగట్టి అత్యవసరతో గెలిచిన 3,000తో గెలిచినటువంటి సూర్యాపేట మరి భూమికి చేరుకున్న ఆయన పట్టుకొని ఇలా మా గౌరవ మంత్రుల మీద మాట్లాడే దమ్ము ధైర్యం మీకెక్కడుంది? ఇలా మా మంత్రులు తెలంగాణ మొత్తం రైతుల కోసం అహర్నిశలు పాటుపడి మా గౌరవ ముఖ్యమంత్రి, భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలే. కేవలం 27 రోజులనే 21,000 లక్షల కోట్లతోటి 25 లక్షల మందికి రుణమాఫీ చేసినందుకు ధర్నా చేస్తావా? రైతులందరికీ, నిజమైన రైతులకు రైతు భరోసా ఇస్తుంటే అది చూసి ఓర్వలేక రైతు దీక్ష చేస్తున్నావా? రైతులతో పాటు రైతు కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 వేస్తుంటే అది చూసి ఓర్వలేక తోటి ట్రిపుల్ ఆర్ కూడా టెండర్లు పెట్టకాడికి వచ్చింది. రైతులకు మంచి ధర ఇచ్చి అక్కడ మార్కెట్ ధరిస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక మళ్ళీ మాట్లాడుతుండు కచరా కేటీఆర్. కేటీఆర్ ఏమున్నా?